మేము అనుకునింది ఒకటి, అయ్యింది ఒకటి అనమాట. మేము బయట వెళ్ళి బిర్యానీ తిందాము, అదే కాకుండా వేరే ప్లేస్కి కూడా వెళ్దాం అనేసి అయితే రెడీ అవుతూ ఉన్నాం. రెడీ అయ్యి అంతా ఇంకొక 10 మినిట్స్లో బయలుదేరాలి అని అన్నప్పుడు చపాతీలు చేసుకుని వెళ్ళిపోదాము, బిర్యానీ వద్దు కడుపు సర్లేదు అని చెప్పేసి అప్పుడు అంటారనమాట. అదే కాకుండా పిల్లలిద్దరిని వదిలేసి మనం మాత్రం తింటే బాగోదు, నాకైతే అస్సలు నచ్చలేదు, నువ్వు చపాతీ చేసుకో మనం పోయి తిందాము అని చెప్పేసి 10 మినిట్స్లో 15 చపాతీలు చేసామన్నమాట. ఎలాగో నేను ముందుగానే మా ఆయన కోసం కూర అది రెడీ చేసి పెట్టేశాను. ఇక చపాతీలు మాత్రం రుద్దుకోవాల్సిందే బ్యాలెన్సు. బిర్యానీ అయితే వద్దు, చపాతీ తిందామనుంది, చపాతీనే చేసే అని చెప్పారు. ఇక 10 మినిట్స్లో ఇలా రెడీ చేసుకుంటూ ఉన్నాం. అంటే మేమేం ఆఫీస్ పనికేం వెళ్ళలేదు టైం చూసుకుని పోవడానికి. ఆల్రెడీ లేట్ అయిపోయింది, 12 o'clock పైనే అయిపోయింది. రిటర్న్ వచ్చేసరికి పిల్లలు వచ్చేసరికి మేము ఇంట్లో ఉండాలి, అదిదా మా ప్లాను. అందుకోసం తొందర తొందరగా చేసుకుని బయలుదేరుతూ ఉన్నామన్నమాట. నేను ఒక పక్క రుద్దుతూ ఉంటే మా పెద్దమ్మ ఒక పక్క కాలుస్తూ ఉన్నారు. ఇక అమ్మ ఒక పక్క సంచి పట్టుకుని రెడీగా ఉన్నారు. అయిందా పోదామా, అయిందా పోదామా అంటూ సంచి పట్టుకుని కూర్చున్నారు. ఆ సంచిని చూపించు ముందు అనేలాగా నేను చెప్పానన్నమాట. ఇక చపాతీలన్నీ కాల్చుకుని బయలుదేరేసాము. ఎక్కడికి ఏంటి అన్నది చెప్పలేదు కదా. మేము 5 years back అలా ఒక సైట్ కొన్నామన్నమాట. కానీ ఇంతవరకు అమ్మకి చూపించనే లేదు. వస్తారు, తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉంటారు. అదే కాకుండా ఇక్కడి నుంచి కాస్త దూరంలో ఉంది. ఇలా బైకుల పైన వెళ్ళడానికి కుదిరేదే కాదు. ఈసారి కార్ తీసుకుని వచ్చారు కదా, కార్లో వెళ్ళి చూపించేద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అందుకోసం మేము చపాతీలు కాల్చుకుని అక్కడికి వెళ్ళి తిందామని చివరి మినిట్లో Plan చేసుకున్నాం. ఇక వెళ్తూ ఉండగానే ఈ బిర్యానీ అంగట్లోనే బిర్యానీ తినాలని అనుకున్నాం. ఆ అంగడి ఈ రోజే ఓపెనింగ్ అనమాట. సరే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము, ఒకటి మాత్రం పార్సల్ కట్టుకుని రా అని చెప్పేసి ఒకే ఒకటి మాత్రం తీసుకుని వచ్చామన్నమాట. ఇక అక్కడి నుంచి బయలుదేరి సైట్కి అయితే వచ్చేసాం. చూసారా, మా సైట్ అయితే ఇలా ఉంటుంది. మా సైట్ దగ్గర ఉండే ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఇల్లులు పడుతుంది, అయినా కూడా ఇలా చెట్లతో చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూర్చొని తింటుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే నేను ఇంట్లో ఇంట్లో కాల్చుకుని ఈద్లో తిన్నట్టు ఉంటుంది మా మన పరిస్థితి అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక చాలా ప్రశాంతంగా ఉండింది. ఏదో పిక్నిక్ వెళ్ళినట్టే అనిపించింది. కాకపోతే పిల్లలిద్దరూ ఉంటే ఇంకా బాగుంటుందేమో అని అనిపించింది. ఇక ఏం చేసేది, స్కూల్కి వెళ్ళారు కదా, ఏం చేయలేమని చెప్పేసి మేము మాత్రమే ఎంజాయ్ చేసామన్నమాట. ఈరోజు మా చిన్నోడికి కూడా బర్త్డే. కాకపోతే వాడిని కూడా స్కూల్కి తరిమేశాం. వాడు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాడు స్కూల్లో పిల్లలకి చాక్లెట్స్ తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి. వాడి ఆశలు కూడా ఉంటుంది కదా, అందుకోసం లీవ్ అయితే వేయించలేదు. నేను నార్మల్గా ఎవరు వచ్చినా లీవ్ అయితే వేయించను. పిల్లల చదువే ముఖ్యం, అమ్మ వాళ్ళు ఉంటారు కదా అనేలాగా నేనైతే ఎవరు వచ్చినా లీవ్ అయితే పెట్టనివ్వను స్కూల్కి. ఇలా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మేమైతే ఇక్కడికైతే వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. బిర్యానీని ఏదో గుళ్ళో ప్రసాదం లాగా పంచుకున్నాం. ఇక చపాతీకైతే నేను పెసుళ్ళు కూర చేశాను. అందరూ చాలా బాగా ఇష్టపడి తిన్నారు. అంతవరకు నాకు చాలా సంతోషంగా ఉన్నింది. ఇక అలా తినేసి కాసేపు ఉండేసి బయలుదేరేటప్పుడు ఇలా నేరేడు పండ్ల చెట్లు అయితే కనబడింది. చెట్లు కనబడగానే మా అమ్మోళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయారనమాట. కోతులు కూడా ఇంత దారుణంగా తింద మమ్మీ అని చెప్తూ ఉన్నా, బాగుంది పాప, ఎప్పుడో చిన్నప్పుడు తినింది ఇలాగా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా, కాసేపు గమ్మునుండు అంటూ తింటూ ఉన్నారనమాట. మా తమ్ముడు తెచ్చి ఇచ్చాడు, బాగుంది టేస్ట్, ఒకటైనా తిని చూడు అని. ఆల్రెడీ ముక్కులు మూసుకు వెళ్ళింది, ఇంకొద్దురా బాబు అంటే లేదు ఒక్కటైనా తిని చూడు అన్నారు. అది తినిన ఎఫెక్టు నాకు ఈవినింగ్ అంతా ఎలా అయిందన్నది ఈ వీడియో చివరిలో చూడండి. మా అమ్మోళ్ళని చూస్తే మాత్రం నిజంగా చిన్నపిల్లలు అయిపోయారు వీళ్ళు అనేలాగా ఉన్నారనమాట. ఆ చెట్లో నుంచి అలానే కొరికి తినేస్తూ ఉన్నారు. ఇక చెట్లు కూడా మా అమ్మోళ్ళకి తగినట్లు చిన్న చెట్లోనే పండ్లన్నీ వచ్చేసింది కదా, సో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చేయండి చేయండి బాగా ఎంజాయ్ చేయండి అంటూ చూస్తూ ఉండిపోయాను అలా. ఇక ఇదేమో స్టార్ ఫ్రూటు, ఇంకా పిందిగానే ఉంది. సరే వీడియోకి చూపిద్దామని చేతిలోకి అలా కోసుకున్నాం అనమాట.
ఇక మేము ఇలా కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికైతే బయలుదేరేసాం. ఇంటికి కాదు, మా చిన్నోడికి బర్త్డే ఉందని చెప్పాను కదా, వాడి కోసం కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాము. రెడీగా ఉండింది. మేము వెళ్ళగానే పేరు చూసిన వెంటనే సంతోషంగా ఉండింది. సరే ఎలాగో వచ్చాం కదా, ఒక జ్యూస్ తాగేసి ఇంటికైతే వెళ్దామని చెప్పేసి జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. వాళ్ళు వచ్చేసరికి మాకు నిద్రే వచ్చేసింది. ఎండలో వెళ్ళొచ్చాం కదా, మంచిగా నిద్ర వచ్చిందనమాట. వాళ్ళు వాళ్ళకి నచ్చిన జ్యూస్లు అయితే ఆర్డర్ ఇచ్చేసి తాగేసి ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. నా ఫేస్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలా డల్ అయిపోయాను. ఈ మధ్యలో మేము చేపలు అయితే కొన్నాము, అదైతే వీడియో తీయలేదు. ఇంటికి రాగానే అమ్మ చేపల పులుసు పెట్టేశారు. అది కాసేపు ఊరితే బాగుంటుంది కదా తినడానికి, అందుకోసం వచ్చి రాగానే చేపలన్నీ క్లీన్ చేసుకుని చేపల పులుసు అయితే పెట్టేశారు. ఇంకొక సైడు రసం పెట్టేసి ఇంకా ఇంకొంచెం చేపలనైతే ఫ్రై కోసం మసాలా తడిమి పెట్టేశారు. నేను వచ్చి రాగానే ఫ్లాట్ అయిపోయాను అనమాట. నాకు అస్సలు కంట్రోల్ లేదు నా బాడీ, కళ్ళు మూసుకుని వెళ్ళిపోతూ ఉంది. సరే అనేసి కాసేపు పడుకున్నాను. పడుకుని లేసి వచ్చేసరికి ఇన్ని పనులు చేసి పెట్టేశారు. ఇక నేను చేసుకుంటాను, మీరు కాసేపు కూర్చోండి అంటే వాళ్ళు ఏమన్నా కాసేపు కూర్చుని ఉండారో చూడండి. ఉతికిన బట్టలు మర్చిపెట్టారు, ఉండే పాత్రలు కడిగి పెట్టేశారు. ఆ తర్వాత టీ తాగేసి మిద్ది పైన పోయి కాసేపు కబుర్లు చెప్పుకోవడానికి పైకి వెళ్ళిపోయారనమాట. ఆ రోజు క్లైమేట్ సాయంత్రం కంతా చాలా చల్లగా మారిపోయింది. సరే చాలా బాగుంది, కాసేపు మనం కూడా కూర్చుందాం అని అలా కూర్చున్నానో లేదో వానొచ్చేసింది అనమాట. ఇక మళ్ళీ ఇంట్లోకి వచ్చి పిల్లలు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. కేక్ కటింగ్ పనులంతా చేశాము. పెద్దగా నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు. మా చిన్నోడికే చెప్పేశాను, నీకు ఎవరికి చెప్పాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని పోయి పిలిచేసి వచ్చేసే అని చెప్పి. వాడేమో వెళ్ళాడు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఆ టైంకి బయట వెళ్ళిపోయారంట. ఇక ఒకే ఒక అమ్మాయి ఉండింది. సర్లే కానీ ఇంట్లో అందరూ ఉండారు కదా, ఫీల్ అవ్వకు, వస్తారులే తర్వాత కేక్ ఇద్దు అని చెప్పేసి సర్ది చెప్పేశామన్నమాట. అంటే వాడేం పెద్దగా ఫీల్ అవ్వలేదు. వాడు పిలవాలనుకునిందే ఒక నలుగురినంట. ఆ నలుగురు లేకపోయేసరికి కొంచెం డల్ అయ్యాడు అలాగా. ఆ తర్వాత వచ్చి వాళ్ళ కేక్ అయితే తీసుకువెళ్ళారు. ఆ తర్వాత వాడు కూడా హ్యాపీగా ఉన్నాడు.
పాపం మా పెద్ద తమ్ముడిని నేను ఇక్కడ మిస్ అవుతున్నాను. వాడు బర్త్డేకి రావాలని Plan చేశాడు. కాకపోతే ముందు రోజు అనుకుని ముందు రోజు లీవ్ తీసుకుని వచ్చేసాడు అనమాట. కాకపోతే ఈ రోజు అయింది అది బర్త్డే. అలా లీవ్ లేకపోవడంతో వాడు ముందు రోజు వచ్చి గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మాతో పాటు వాడు కూడా ఉండుంటే బాగుండుంటుంది అనిపించింది. ఏం చేసేది, వాళ్ళు వాళ్ళ పనులు కూడా చూసుకోవాలి కదా. ఇక నాకైతే నేరేడు పళ్ళు ఒకే ఒకటి టేస్ట్ చూశాను, చాలా బాగుంది, ఒక్కటన్నా తిని చూడు అనేక ఒక్కటి టేస్ట్ చూశాను, జ్వరమే వచ్చేసింది నాకు. చెప్పాను కదా నాకు కంట్రోలే లేదు, పడుకునేసాను అలాగని. ఫుల్గా ఫీవర్ వచ్చినలాగా అయిపోయిందనమాట. ఇక నేను ఏ పని చేయలేదు, అమ్మోళ్ళే అన్ని పనులు చేసుకున్నారు. ఇక బర్త్డే అయిన మరుసటి రోజు అమ్మ వాళ్ళు ఊరికైతే బయలుదేరేశారు. ఎవరొచ్చి మళ్ళీ రిటర్న్ ఊరికి వెళ్తున్నారంటే చిన్నగా బాధ అయితే స్టార్ట్ అయిపోతుంది. 2 రోజుల పాటు ఇల్లంతా నిండిపోయి ఉన్నారు, మళ్ళీ బోసిగా అయిపోతుంది ఇల్లు. అదొక్కటి నాకు కొంచెం ఒక 2 రోజుల పాటు కొంచెం ఇలా దిగులుగా ఉంటుంది. ఎవరొచ్చి రిటర్న్ వెళ్ళినా 2 రోజులు పడుతుందన్నమాట దీంట్లో నుంచి నాకు తేలుకోవడానికి. పడుకుని లేసినా కూడా వాళ్ళు మనతో ఉన్నారనే ఫీలింగ్లో ఉండిపోతాను. పెద్దగా ఫీల్ అవ్వను, కాకపోతే వాళ్ళు ఇంకా మనతోనే ఉండారు అనే ఫీలింగ్లో 2 రోజులు ఉండిపోతానన్నమాట. ఇక అమ్మ వాళ్ళైతే ఊరికి బయలుదేరేశారు. అంతే. ఇక వీడియో నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.